నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని Cula Gosinga సూత్రం గురించి చెప్పుకుందాం. ఇది గోసింగ అనే వనంలో భగవానుడు బోధించిన చిన్న సూత్రం. చూల అంటే చిన్న అని అర్థం. భగవానుడు గోసింగ వనంలో నివసిస్తున్న ముగ్గురు భిక్షువులను కలిసి వాళ్ళు ఎలా ఐకమత్యంగా, అంటే పారు నీళ్ళులాగా కలిసిమెలిసి ఐకమత్యంగా ఎలా జీవిస్తున్నారో తెలుసుకుంటాడు. అంటే భిక్షువులు కానీ గృహస్థులు కానీ ఐకమత్యంతో ఉంటే ఇంకా సాధనలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఆ ఐకమత్యంతో ఉండడం అన్నది చాలా తక్కువగా కనపడుతూ ఉంటుంది. అంచేత ఈ ముగ్గురు భిక్షువుల్ని చూసిన తర్వాత భగవానుడు వాళ్ళని మెచ్చుకుంటాడు. ఈ విధంగానే ఐకమత్యంగా ఉండాలి అని చెప్తాడు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది, నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు నాతిక అనే ప్రదేశం అన్నమాట అది. సో గింజక అనే గింజకావ సదం అనే ప్రదేశంలో ఉంటూ ఉన్నాడు. ఆ సమయంలో ఆయుష్మంతుడు అనిరుద్ధుడు, ఆయుష్మంతుడు నందీయుడు, ఆయుష్మంతుడు కిమిలుడు, కింబిల అని కూడా అంటారు. సో వీళ్ళు ముగ్గురు భిక్షు జీవితంలో ఒకే చోట కలిసి ఉంటున్నారు ఆ గోసింగ సాలవనంలో. అప్పుడు భగవానుడు సాయం సమయంలో ఏకాంతం నుండి లేచి ఆ గోసింగ సాలవనానికి చేరుకున్నాడు. దూరం నుండి వస్తున్న భగవానుణ్ణి ఆ వనంలో ఉండే ఆ వనపాలకుడు చూశాడు. చూసి భగవానుడితో ఇట్లా అన్నాడు. అంటే ఆ వనపాలకుడికి భగవానుడు తెలియదు. అంచేత భగవానుడితో ఇట్లా అంటాడు, శ్రమణ, వనం లోపలికి పోవద్దు. అక్కడ ముగ్గురు కులపుత్రులు తాము కోరుకున్న విధంలో సాధనలో ఉంటున్నారు. వారికి భంగం కలిగించవద్దు అని ఆ వనపాలకుడు భగవానుడితోటే చెప్తాడు. ఎందుకంటే భగవానుడిని గుర్తించడు. ఆ వనపాలకుడు భగవానుడితో మాట్లాడుతూ ఉండటం దూరం నుంచి ఆయుష్మంతుడు అనిరుద్ధుడు విన్నాడు. విని ఆ వనపాలకునితో ఇట్లా అంటాడు, ఆయుష్మాన్ వనపాలక, భగవానుణ్ణి ఆపవద్దు, మా గురువు ఆయన భగవానుడు వచ్చాడు. అప్పుడు ఆయుష్మంతుడు అనిరుద్ధుడు, ఆయుష్మంతుడు నందీయుడు, ఇంకా ఆయుష్మంతుడు కింబిలుడు వద్దకు చేరుకున్నాడు.
ఇంకా చేరుకొని ఆయుష్మంతుడు ఈ ముగ్గురు కూడా కింబిలునితో ఇట్లా అన్నాడు. అంటే నందీయుడు కింబిలుడితో ఇట్లా అన్నాడు, ఆయుష్మంతులారా రండి, ఆయుష్మంతులారా రండి, మన గురువు భగవానుడు ఇక్కడ వచ్చాడు. అప్పుడు ఆయుష్మంతుడు, అనిరుద్ధుడు, నందీయుడు ఇంకా కింబిలుడు భగవానునికి ఎదిరిపోయి ఒకరు భగవానుని పాత్ర చీవరాలను తీసుకున్నారు, ఒకరు ఆయన కోసం కూర్చోవడానికి ఆసనాన్ని ఏర్పాటు చేశారు, ఇంకొకరు కాళ్ళు కడుక్కునే నీటిని సిద్ధం చేశారు. భగవానుడు కాళ్ళు కడుక్కొని వేయబడిన ఆసనంపై కూర్చొని ఆ తర్వాత లోపలికి అంటే ఫస్ట్ కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత ఆయన కోసం ఏర్పాటు చేయబడిన ఆసనంలో కూర్చొని ఉన్నప్పుడు ఈ ముగ్గురు భిక్షువులు భగవానుడికి నమస్కారం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. కూర్చున్న అనిరుద్ధ బంతేతోటి భగవానుడు ఇట్లా అంటాడు. అనిరుద్ధుడు ఎవరో కాదు, భగవానుని శాక్య వంశంలో ఒక కజిన్ లాంటి వాడు అనమాట, కజిన్ బ్రదర్ లాంటి వాడు. సో శాక్య వంశంలో ఉన్న ధనవంతుల కుటుంబానికి చెందిన వారిలో అనిరుద్ధుడు కూడా ఒకడు. అయితే భగవానుడు అనిరుద్ధుతోటి ఇలా అంటాడు, అనిరుద్ధ, క్షేమంగా ఉన్నావా? ఎలా గడుపుతున్నారు ఇక్కడ? భిక్షకు ఎటువంటి బాధ కలగటం లేదు కదా అని అడుగుతాడు. ఇది సాధారణంగా భగవానుడు ఏ భిక్షువులనైనా అడుగుతూ ఉంటాడు. దూరం నుంచి ఆయన కలవడానికి వచ్చిన వారినైనా, లేకుంటే ఆయన వారి దగ్గరికి వెళ్ళినప్పుడైనా కానీ ఇవి సాధారణంగా అడుగుతున్నారు. క్షేమంగా ఉంటారా, ఎలా గడుపుతున్నారు, సాధన ఎలా సాగుతుంది, ఇంకా భిక్షకు ఎటువంటి ఇబ్బంది కలగట్లేదు కదా అని ఈ మూడు ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. అప్పుడు అనిరుద్ధ బంతే ఇలా అంటాడు, బాగున్నాం బంతే, బాగానే గడుపుతున్నాం బంతే, మాకు భిక్షకు ఏమీ బాధ కలగడం లేదు. అప్పుడు భగవానుడు అంటాడు, అనిరుద్ధ, మీరు వివాదాలు లేకుండా పాలు నీరులా కలిసిమెలిసి ఒకరికొకరు ప్రేమగా చూసుకుంటున్నారా అని అడుగుతాడు. అవును బంతే అని సమాధానం చెప్తాడు అనిరుద్ధుడు. మేము వివాదాలు లేకుండా పాలు నీరులా కలిసిమెలిసి ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటున్నాం. అయితే మీరు వివాదాలు లేకుండా పాలు నీరులా కలిసిమెలిసి ఒకరినొకరు ప్రేమతో చూసుకుంటున్న విధం గురించి ఉన్నది ఉన్నట్లుగా నాకు చెప్పు అని భగవానుడు అంటాడు. బంతే, ఇటువంటి సబ్రహ్మచారులతో కలిసి ఉండటం అంటే, ఇటువంటి సబ్రహ్మచారులు అంటే తోటి భిక్షువులు, మిగిలిన ఇద్దరు ఉన్నారు కదా, వారితో కలిసి ఉండటం నాకు లాభం, మంచి లాభం అనిపిస్తుంది. అందువలన బంతే, నేను ఈ ఆయుష్మంతుల పట్ల లోపల అంటే మనసు లోపల ఇంకా బయట మైత్రితో కూడిన శారీరక కర్మలతో, మైత్రితో కూడిన వాచిక కర్మలతో, మైత్రితో కూడిన మనోకర్మలతో ఉంటాను.
అందువలన బంతే, నాకు నేను నా చిత్తాన్ని నిగ్రహించుకొని ఈ ఆయుష్మంతుల చిత్తం ప్రకారం నడుచుకోవాలి అని నా మనసు కనిపిస్తుంది. అందువలన బంతే, నేను నా చిత్తాన్ని నిగ్రహించుకొని ఈ ఆయుష్మంతుల చిత్తం ప్రకారం నడుచుకుంటాను. బంతే, మా శరీరాలు వేరుగా ఉన్న మనస్సులు మాత్రం ఒక్కటే అని భగవానుడు సో భగవానుడికి అనిరుద్ధ బంతే చెప్తాడు. అప్పుడు ఆయుష్మంతుడు నందీయుడు ఇంకా ఆయుష్మంతుడు కింబిల్లుడు కూడా భగవానుడితో ఇలా చెప్తారు, బంతే, ఇటువంటి సబ్రహ్మచారులతో కలిసి ఉండటం అన్నది నాకు లాభము, మంచి లాభం అనిపిస్తుంది. అందువలన బంతే, నేను ఈ ఆయుష్మంతుల పట్ల లోపల బయట మైత్రితో కూడిన శారీరక కర్మలతో, మైత్రితో కూడిన వాచిక కర్మలతో, మైత్రితో కూడిన మనోకర్మలతో ఉంటాను. అందువలన బంతే, నాకు నేను నా చిత్తాన్ని నిగ్రహించుకొని ఈ ఆయుష్మంతుల చిత్తం ప్రకారం నడుచుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. అందువలన బంతే, నేను నా చిత్తాన్ని నిగ్రహించుకొని ఈ ఆయుష్మంతుల చిత్తం ప్రకారం నడుచుకుంటాను. బంతే, మా శరీరాలు వేరుగా ఉన్న చిత్తాలు మాత్రం ఒక్కటే అని ఆ ఇద్దరు భిక్షువులు కూడా చెప్తారు. సో ముగ్గురికి ముగ్గురు కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టుకోకుండా ఎదుటివారి ఇష్టం ప్రకారం వీళ్ళు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ స్నేహపూర్వకంగా, అంటే మాటలతో కానీ మనసులో కానీ శరీరంతో కానీ ఎటువంటి ఏమంటారు ద్వేషము అసూయ లేకుండా స్నేహంగా జీవిస్తూ ఉన్నారు. ఈ విధంగా బంతే, మేము వివాదాలు లేకుండా పాలు నీరులా కలిసిమెలిసి ఒకరికొకరు ప్రేమతో చూసుకుంటూ ఉంటున్నాం. అప్పుడు భగవానుడు అంటాడు, సాధు సాధు అనిరుద్ధ, మరి మీరు అప్రమత్తులై శక్తితో ప్రయత్నిస్తూ ఉన్నారా? అంటే ధ్యాన సాధనలో ఇంకా ముందుకు సాగడానికి ప్రయత్నిస్తూ ఉన్నారా అని అర్థం. అవును బంతే, మేము అప్రమత్తులమై శక్తితో ప్రయత్నిస్తూ ఉన్నాం. అనిరుద్ధ, మీరు అప్రమత్తులై శక్తితో ఎలా ప్రయత్నిస్తున్నారో ఉన్నది ఉన్నట్లుగా చెప్పు అని భగవానుడు అడుగుతాడు. అప్పుడు అనిరుద్ధుడు ఇలా చెప్తాడు, బంతే, భిక్షాటన తర్వాత మాలో గ్రామం నుండి మొదటగా వచ్చిన వాడు కూర్చోవడానికి ఆసనాలు వేస్తాడు. అంటే ఎవరైతే భిక్షాటన కోసం ముందుగా వెళ్ళి వస్తారో వాళ్ళు ఆసనాలు వేస్తారు మిగతా వాళ్ళు కూర్చోవడానికి. అలాగే తాగే నీరు, కడుక్కునే నీటిని సిద్ధంగా ఉంచుతాడు. ఇంకా అంట్లు వేయడానికి పాత్రను ఉంచుతాడు. గ్రామం నుండి చివరిగా వచ్చిన వాడు తినగా మిగిలిపోయినది ఏదైనా ఉంటే తినాలనుకుంటే అతడు తింటాడు, తినాలనుకోకపోతే ఏ పచ్చిక లేని అంటే ఎటువంటి చెట్లు లేని అటువంటి చోట పారవేస్తాడు. ఇంకా ప్రాణులు లేని నీటిలో వేస్తాడు. ఇంకా ఆసనాలను తీసేస్తాడు, అంటే చివరిగా వచ్చిన వ్యక్తి. తాగే నీటిని, కడుక్కునే నీటిని తీస్తాడు. ఇంకా అంట్ల పాత్రను తీస్తాడు. తిన్న చోట శుభ్రం చేస్తాడు. త్రాగునీటి కుండ లేదా కడుక్కునే నీటి కుండ, ఇంకా మరుగుదొడ్డిలో ఉండే నీటి కుండలో నీరు లేదని చూసిన వాడు వాటిని నింపుతాడు. అతనికి ఆ పని కష్టమైతే చేతి సైగతో రెండో వానికి పిలుస్తాడు. వారిద్దరూ చెయ్యి చెయ్యి కలిపి దానిని తీసుకువెళ్తారు, అంటే నీళ్లు నింపడానికి. బంతే, ఆ కారణంగా మేము ఎక్కువగా మాట్లాడుకోము. ఐదు దినాలకు ఒకసారి మేము బంతే రాత్రంతా కూడా దమ్మ విషయాల గురించి చర్చించుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చుంటాం. ఈ విధంగా బంతే మేము అప్రమత్తులమై శక్తితో ప్రయత్నిస్తూ నిశ్చలంగా ఉంటున్నాము. అంటే ఏదైనా అవసరమైతే కేవలం కొన్ని సైగలతోటే చెప్పుకుంటాము, లేకపోతే ఎవరికి ఏది చేయాలో ముందుగానే డిసైడ్ చేసి పెట్టుకుంటాము. ఎవరికైనా ఏదైనా సహాయం అవసరమైతే ఒకరికొకరు సహాయం చేసుకుంటాము. ఐదు రోజులకు ఒకసారి మాత్రం కంపల్సరీ ముగ్గురం ఒక చోట కూర్చొని ఆ రాత్రంతా కూడా నువ్వు ఏ ఎటువంటి సాధన చేశావు, నీ ప్రయత్నం ఏ విధంగా ఉంది, ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి అని ఒకరికొకరం చర్చించుకుంటాము. సో ఇది కంపల్సరీ చేయవలసిన విషయం అన్నమాట. ఎందుకంటే ధమ్మం యొక్క చర్చ జరగటం వలన దాని లాభాన్ని పొందగలుగుతారు. అంటే ఏమైనా సందేహాలు ఉంటే తీర్చుకోగలుగుతారు. రెండవది ఏంటంటే చేసిన తప్పులని మళ్ళీ చేయకుండా నేర్చుకుంటారు. ఇంకొకటి ఏంటంటే ఆ ముగ్గురు అంటే ముగ్గురు కానీ లేకపోతే ఆ దాంట్లో పాల్గొనే వారి మధ్య ఈ ఐకమత్యం అన్నది పెరుగుతూ ఉంటుంది. ధమ్మానికి సంబంధించిన విషయాలను కూడా తెలుసుకుంటూ ఉంటారు. అప్పుడు భగవానుడు ఇది విన్న తర్వాత ఇలా చెప్తాడు, సాధు సాధు అనిరుద్ధ. సాధు సాధు అంటే మంచిది అని అర్థం. ఎవరైనా మంచి విషయాన్ని చెప్పినప్పుడు, మంచి పని చేసినప్పుడు భగవానుడు ఈ విధంగా సాధుకారం తెలుపుతూ ఉంటాడు, సాధు సాధు అని చెప్తూ. మరి మీరు అలా అప్రమత్తులై శక్తితో ప్రయత్నిస్తూ నిశ్చలంగా ఉంటూ ఉత్తర మనుష్య ధర్మాన్ని ఇంకా అలమర్య జ్ఞాన దర్శన విశేషాన్ని పొంది హాయిగా ఉన్నారా? ఉత్తర మనుష్య ధర్మం అంటే మార్గఫలాలు, శ్రోతాపత్తి, సకదాగామి, అనాగామి. ఇంకా అలమర్య జ్ఞాన దర్శనం అంటే ఈ మార్గఫలాలు, ఇంకా ఈ సైకిక్ పవర్స్ ఉంటాయి కదా, సో ఇవన్నీ అంటే అలౌకిక స్థితులు అని చెప్పవచ్చు.
వీటిని పొంది హాయిగా ఉన్నారా అని భగవానుడు అడుగుతాడు. ఎందుకులేమో బంతే, ఇక్కడ బంతే మేము కోరుకున్నప్పుడల్లా కామాల నుండి విడిపడి, అకుశల ధమ్మాల నుండి విడిపడి, వితర్కంతో విచారంతో అంటే ఆలోచనతో విచారణతో కూడిన వివేకం నుండి కలిగిన ప్రీతి సుఖాన్ని పొంది మొదటి ధ్యానంలో ఉంటున్నాము బంతే. ఇది మేము అప్రమత్తులమై శక్తితో ప్రయత్నిస్తూ నిశ్చలంగా ఉంటూ పొందినటువంటి ఉత్తర మనుష్య ధర్మం ఇంకా అలమరియ జ్ఞాన దర్శన విశేషం ఇది. సాధు సాధు అనిరుద్ధ అని మరి ఆ విహారాన్ని అంటే ఆ మొదటి ధ్యాన స్థితిని దాటి ఆ విహారాన్ని శాంతింపచేసి ఇతర ఉత్తర మనుష్య ధర్మాన్ని అలమరియ జ్ఞాన దర్శనాన్ని పొంది హాయిగా ఉన్నారా అని భగవానుడు అడుగుతాడు. ఎందుకు లేము బంతే, మేము ఇక్కడ కోరుకున్నప్పుడల్లా వితర్క విచారాలను శాంతింపచేసి లోపల సంతోషంతో చిత్త ఏకాగ్రతతో అవితర్క అవిచార సమాధి నుండి కలిగే ప్రీతి సుఖంతో రెండవ ధ్యానాన్ని పొందుతాం బంతే. ఆ విహారాన్ని అంటే ఆ స్థితిని ఆ విహారాన్ని శాంతింపచేసి ఇతర ఉత్తర మనుష్య ధర్మాన్ని అలమరియ జ్ఞాన దర్శన విశేషాన్ని పొంది హాయిగా ఉంటాము. సో రెండవ ధ్యాన సమాధిని కూడా పొందుతాము అని చెప్తున్నాడు. ఇంకా సాధు సాధు అనిరుద్ధ, మరి ఆ విహారాన్ని అంటే ఆ స్థితిని దాటి ఆ స్థితిని శాంతింపజేసి ఇతర ఉత్తర మనుష్య ధర్మాన్ని అలమరియ జ్ఞాన దర్శన విశేషాన్ని పొంది హాయిగా ఉన్నారా? ఎందుకు లేము బంతే, ఇక్కడ మేము కోరుకున్నప్పుడల్లా ప్రీతి నుండి విరాగాన్ని ఉపేక్షను పొంది ఎరుకతోటి పూర్తి తెలివితో ఈ శరీర సుఖాన్ని అనుభవిస్తూ అరియులు ఉపేక్షకుడు ఎరుకతో ఉండేవాడు అనే మూడవ ధ్యానాన్ని పొందుతాం బంతే. ఈ స్థితిని దాటి ఆ విహారాన్ని శాంతింపచేసుకొని ఇతర ఉత్తర మనిషి ధర్మాన్ని అలమరియ జ్ఞాన దర్శన విశేషాన్ని పొంది హాయిగా ఉంటాము అని అనిరుద్ధ బంతే చెప్తాడు. సాధు సాధు అనిరుద్ధ, మరి ఆ స్థితిని దాటి ఆ విహారాన్ని శాంతింపచేసి ఇతర ఉత్తర మనుష్య ధర్మాన్ని ఇంకా అలమరియ జ్ఞాన దర్శన విశేషాన్ని పొంది హాయిగా ఉన్నారా అని భగవానుడు అడిగితే, ఎందుకు లేము బంతే, ఇక్కడ మేము కోరుకున్నప్పుడల్లా సుఖం పోగా దుఃఖం పోగా సోమనస్య దౌర్మనస్యాలు అంతకుముందే అస్తమించగా సుఖ దుఃఖాలు లేని ఉపేక్షతో ఎరుకతో పరిశుద్ధం అయినది అయినటువంటి నాలుగవ ధ్యానాన్ని పొందుతాం బంతే. ఆ విహారాన్ని అంటే ఆ స్థితిని దాటి ఆ విహారాన్ని శాంతింపజేసి ఇతర ఉత్తర మనుష్య ధర్మాన్ని అలమరియ జ్ఞాన దర్శన విశేషాన్ని పొంది హాయిగా ఉంటాము సో నాలుగవ ధ్యానాన్ని కూడా పొందుతాము అని అనిరుద్ధ బంతే చెప్తున్నాడు. ఇంకా ఇలా అడుగుతాడు, ఐదవ ధ్యానం, ఆరో ధ్యానం, మాలో అంటే రూప సంజ్ఞ, ఇంకా ప్రతిహింస సంజ్ఞను, ఇంకా నానాత్వ సంజ్ఞను చింతించక ఆకాశం అనంతం అంటూ ఆకాశానంతనాయాన్ని పొందుతామని చెప్తాడు. ఇంకా విజ్ఞాన అంతనాయనం, ఇంకా నా సంజ్ఞ, సన్ నైవ సంజ్ఞ నా సంజ్ఞ ఆయతన అంటే ఇవి ధ్యాన సమాధుల్లో స్థితులు. సంజ్ఞను కూడా విస్తరింప చేయడం అన్నమాట. ఇంకా సంజ్ఞ లేని స్థితి కూడా పొందటం. ఇవన్నీ కూడా ఎనిమిది ధ్యాన సమాధుల కిందికి వస్తాయి. మరి వాటిని పొందుతున్నారా, వాటిల్లో మీరు హాయిగా ఉన్నారా అని భగవానుడు అడిగితే అనిరుద్ధ బంతే అవును బంతే, మేము వీటన్నిటిని పొందుతున్నాము అని చెప్తున్నాడు. ఇంకా ఈ అలమరియ జ్ఞాన దర్శనాన్ని విశేషాన్ని పొంది హాయిగా ఉంటాము. అలా ప్రజ్ఞతో చూడటం వలన మా చిత్త మలినాలు నశిస్తాయి. బంతే, మాకు ఇంతకన్నా మంచిది, ఉన్నతమైనది, ఉత్తమమైనది అయిన స్థితి ఏదీ కనిపించలేదు అని అనిరుద్ధ బంతే చెప్తే, సాధు సాధు అనిరుద్ధ, ఈ మంచి స్థితుల కన్నా ఉన్నతమైన ఉత్తమమైన స్థితి ఏదీ లేదు అని భగవానుడు కూడా చెప్తాడు. అంటే సన్య వేదయిత నిరోధాన్ని పొందటం అన్నమాట. అంటే సన్య లేని స్థితి. అప్పుడు భగవానుడు ఆయుష్మంతుడు అనిరుద్ధుణ్ణి ఇంకా నందియుణ్ణి కింబిలుణ్ణి వారికి ధమ్మోపదేశంతో ప్రేరేపించి ఉత్తేజపరిచి ఉత్సాహపరిచి ఆసనం నుండి లేచి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయుష్మంతుడు అనిరుద్ధుడు, నందియుడు ఇంకా కింబిలుడు భగవానుణ్ణి అనుసరించి కొంత దూరం నడిచిన తర్వాత వాళ్ళు వెనుతిరిగారు. అప్పుడు ఆయుష్మంతుడు నందియుడు కింబిలుడు అనిరుద్ధునితో ఇట్లా అన్నాడు, ఎప్పుడైనా ఆయుష్మంతుడు అనిరుద్ధునితో మేము ఈ ఈ సమాపత్తులను పొందిన వారము అని చెప్పామా? ఆయుష్మంతుడు అనిరుద్ధుడు భగవానుడి ఎదుట చిత్తమలినాలన్నీ నశించిన వారమని ఎలా తెలియచేయగలిగాడు? అంటే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు అనిరుద్ధి బంతేతోటి వాళ్ళు ఎప్పుడు కూడా మా లోపల ఈ చిత్తమలినాలు నశించాయి, మేము ఈ మార్గఫలాన్ని పొందాము అని చెప్పుకోలేదు. సామాన్యంగా ఎవరైతే స్థితులు పొందుతారో వాళ్ళు బయట ఎప్పుడు కూడా చెప్పుకోరు. ఉదాహరణకి ఒక వ్యక్తి నిద్రపోతూ ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు నిద్రపోతున్నావా అని అడిగితే నేను నిద్రపోతున్నాడు అని చెప్తే వాడు ఇంకా నిద్రపోవట్లేదు అని అర్థం.
నిద్రపోయే వ్యక్తి తాను నిద్రపోతున్నానని చెప్పే అవసరం లేదు. అదేవిధంగా మార్గఫలాలు పొందిన వ్యక్తి నేను ఈ మార్గఫలాన్ని పొందాను అని బయటికి చెప్పుకునే అవసరం లేదు. అయితే అనిరుద్ధునికి ఎలా తెలిసింది మన గురించి అని వాళ్ళిద్దరూ అనుకుంటారు. అప్పుడు ఆయుష్మంతుడు అనిరుద్ధుడు భగవానుని ఎదుట ఈ చిత్తమలినాలు నశించిన వారమని ఎలా తెలియచేయగలిగాడు? మేము ఈ సమాపత్తులను పొందిన వారమని ఆయుష్మంతులు నాతో చెప్పలేదు. నేను నా చిత్తాన్ని ఆయుష్మంతుల చిత్తాలతో స్పర్శించి ఈ ఆయుష్మంతులు ఈ సమాపత్తులు పొందిన వారని గుర్తించాను. సో దేవత కూడా ఈ ఆయుష్మంతులు ఈ సమాపత్తులు పొందిన వారని తెలిసి తెలియజేసింది. భగవానుడు అడిగినప్పుడు దానిని నేను చెప్పాను అని అనిరుద్ధ బంతే చెప్తాడు. అనిరుద్ధ బంతేకి ఎదుటి వాళ్ళ మనసును తెలుసుకునే సైకిక్ పవర్ ఉంటుంది. ఈవెన్ మహాపరినిర్వాణ సూత్రంలో కూడా పరినిర్వాణ సమయంలో ఆనందుడు లేకపోతే మిగిలిన వాళ్ళు భగవానుడు మహాపరినిర్వాణం చెందాడు అంటే ఇంకా లేదు అని అనిరుద్ధ బంతే చెప్తాడు. ఎందుకంటే భగవానుడు అప్పుడు ఈ స్థితిలో ఉన్నాడు, ఈ ధ్యాన సమాపత్తి నుంచి ఈ ధ్యాన సమాపత్తికి మారుతూ ఉన్నాడు. సో చివరిగా ఇప్పుడు పరినిర్వాణం చెందాడు అని ఆయన భగవానుడి చిత్తాన్ని కూడా తెలుసుకొని ఆ సందర్భంలో చెప్తాడు మహాపరినిర్వాణ సమయంలో. సో ఈ విధంగా అనిరుద్ధ బంతేకి ఎదుటి వాళ్ళ మనసుని తెలుసుకునే శక్తి ఉంది. అప్పుడు అక్కడ దీఘ పరజనుడనే యక్షుడు భగవానుణ్ణి సమీపించాడు. సమీపించి భగవానునికి నమస్కరించి ఒక పక్కన నిలిచాడు. ఒక పక్కన నిలబడ్డ ఈ దీఘ పరజన యక్షుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, బంతే, వజ్జీ ప్రజలకు, అంటే వజ్జీ దేశం అనే ఒక దేశం ఉంటుంది, అక్కడ ఉండే ప్రజలను వజ్జీ ప్రజలు అంటారు. వజ్జీ ప్రజలకు లాభము సులాభము, తథాగతుడు, అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు, ఈ ముగ్గురు కులపుత్రులు ఆయుష్మంతుడు అనిరుద్ధుడు, ఆయుష్మంతుడు నందీయుడు, ఇంకా ఆయుష్మంతుడు కింబిలుల మధ్య ఉంటూ ఉన్నాడు. ఇంకా దీర్ఘ పరజనుని మాటలను విని బొమ్మ దేవతలు వజ్జీ ప్రజలకు సులాభము, లాభము, తథాగతుడు, అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు, ఈ ముగ్గురు కులపుత్రులు ఆయుష్మంతుడు అనిరుద్ధుడు ఇంకా నందీయుడు కింబిలుల మధ్య ఈ ప్రదేశంలో ఉంటూ ఉన్నారు. ఇంకా మిగతా దేవతలందరూ కూడా ఇలా అనుకుంటారు, ఇక్కడ ఉండటము ఈ ఆయుష్మంతులు చాలా లాభము సులాభము, ఎందుకంటే ఎంతో ఐకమత్యంతో ఎంతో మైత్రితోటి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. సో అంటే ఒకరి మాటను ఒకరు గౌరవించుకుంటూ ఒకరి మాటను ఒకరు వింటూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఎటువంటి అహంకారం చూపించకుండా, ఇంకా మనసులో త్యాగ గుణాన్ని, మైత్రి గుణాన్ని పెంపొందించుకుంటూ జీవిస్తే అది వారికే కాదు, వారి చుట్టూ ఉన్న వారికి కూడా ఆ తరంగాలు అనేవి ప్రహరిస్తూ ఉంటాయి. సో ఈ విధంగా ఈ కులపుత్రులు అక్కడ ఉండటం చాలా మంచిది అని మిగతా వాళ్ళంతా కూడా అనుకుంటారు. ఒక్కోసారి ఈ ఈ ముగ్గురు గురించి బ్రహ్మలోకం వరకు తెలిసిపోయిందనమాట. అంటే మనం ఎంతోమంది భిక్షువులు త్రిపిటకలో ఉన్నారు, కానీ ఈ ముగ్గురు గురించే ఈ సందర్భం చెప్పుకుంటున్నామంటే ఐకమత్యం గురించి భగవానుడు చెప్పినప్పుడల్లా కూడా ఈ ముగ్గురు గురించి చెప్తూ ఉంటాడు, ఉదాహరణిస్తూ. సో అప్పుడు ఈ దీఘ అనే యక్షువు అవును దీఘ అని భగవానుడు చెప్తాడు. దీఘ, ఏ కులం నుండి ఈ ముగ్గురు కులపుత్రులు, కులం అంటే ఇక్కడ కుటుంబం అని అర్థం, ఈ ముగ్గురు కులపుత్రులు ఇంటిని వదిలి అనగారికులుగా ప్రవచించారు. ఆ కులం అంటే ఆ కుటుంబం ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరించుకుంటే ఆ కుటుంబానికి చాలా కాలం హితము సుఖము కలుగుతాయి. ఇంకా దీఘ, ఏ వంశం నుండి ఈ ముగ్గురు కులపుత్రులు ఇంటిని వదిలి అనగారికులుగా ప్రవచించారు ఆ వంశం వారు ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరిస్తే వారికి చిరకాలం హితము సుఖము కలుగుతాయి. ఇంకా దీఘ, ఏ గ్రామము నుండి ఈ ముగ్గురు కులపుత్రులు ఇంటిని వదిలి అనగారికులుగా ప్రవచించారో ఆ గ్రామం వారు ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరిస్తే వారికి చిరకాలం హితము సుఖము కలుగుతాయి. దీఘ, ఏ పట్టణం నుండి ఈ ముగ్గురు కులపుత్రులు ఇంటిని వదిలి అనగారికులుగా ప్రవచించారో ఆ పట్టణం వారు ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరిస్తే వారికి చిరకాలం హితము సుఖము కలుగుతాయి. ఇంకా దీర్ఘ, ఏ నగరం నుండి ఈ ముగ్గురు కులపుత్రులు ఇంటిని వదిలి అనగారికులుగా ప్రవచించారో ఆ నగరం వారు ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరిస్తే వారికి చిరకాలం హితము సుఖము కలుగుతాయి. దీర్ఘ, ఏ జనపదం నుండి ఈ ముగ్గురు కులపుత్రులు ఇంటిని వదిలి అనగారికులుగా ప్రవచించారో ఆ జనపదం వారు ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరిస్తే వారికి చిరకాలం హితము సుఖము కలుగుతాయి. ఇంకా దీర్ఘ, క్షత్రియులందరూ దీర్ఘకాల హితసుఖాల కోసం ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరించాలి. దీర్ఘ బ్రాహ్మణులందరూ ఇంకా వైశ్యులందరూ శూద్రులందరూ దీర్ఘకాల హితసుఖాల కోసం ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరించాలి. దీర్ఘ దేవతలతో పాటు మారులతో పాటు బ్రహ్మలతో శ్రమణ బ్రాహ్మణులతో రాజకుమారులతో ప్రజలతో ఈ లోకం ఈ ముగ్గురు కులపుత్రులను ప్రసన్న చిత్తంతో స్మరిస్తే వారికి దీర్ఘకాలం హిత సుఖాలు కలుగుతాయి. చూడు దీర్ఘ, ఆ ముగ్గురు కులపుత్రులు అనేక జనుల కోసం, మేలు కోసం, అనేక జనుల సుఖం కోసం, లోకం మీద కరుణతో దేవ మానవుల మంచి కోసం, క్షేమం కోసం ఎలా సాధన చేస్తూ ఉన్నారో అని భగవానుడు ఆ దీర్ఘ పరజన యక్షుడికి చెప్తాడు. ఇది చెప్పిన తర్వాత సంతోషంతో ఆ దీర్ఘ పరజన యక్షుడు భగవానుని మాటలకి అభినందించాడు, సంతోషపడ్డాడు. సో ఇంకొకటి భగవానుడు ఒక సందర్భంలో చెప్తాడు. ఆనందుడు అంటాడు, ఆనంద సారీ ఆనందుడు అంటాడు భగవానుడితో, బంతే, ఒక కళ్యాణ మిత్రుడు తోడుగా ఉండటం చేతనే యాభై శాతం ఈ ధ్యాన సాధనలో అంటే ఈ ధర్మ మార్గంలో ప్రగతి సాధించగలుగుతామని ఆనందుడు అంటాడు. లేదు లేదు ఆనంద, యాభై శాతం కాదు వంద శాతము మంచి సబ్రహ్మచారి లేకుంటే కళ్యాణ మిత్రుడు దొరకడం చేతనే అది జరుగుతుంది అని చెప్తాడు. అంటే ఒక మంచి కళ్యాణ మిత్రుడు లేకపోతే ఒక మంచి గురువు దొరకడం అన్నది వాళ్ళకి అది వంద శాతం వాళ్ళు ఈ ధార్మిక మార్గంలో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. గృహస్థులు కానీ లేకుంటే భిక్షువులు కానీ ఒకరికొకరు గౌరవించుకుంటూ, ఒకరి మాటను ఒకరు వింటూ, ఇంకా త్యాగ గుణాన్ని పెంపొందించుకొని మైత్రితో జీవిస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవించగలుగుతారు. సో మనసులో ఉన్న అహంకారాన్ని, అసూయను, ద్వేషాన్ని వదిలిపెట్టకపోతే, లోభాన్ని వదిలిపెట్టకపోతే అన్ని రకాల అహంకారంతో కూడిన ఆలోచనలు, ఈగో ఇష్యూస్ చాలా వస్తూ ఉంటాయి. అంచేత మనసులో ఉన్న వీటిని తొలగించుకొని అందరితో పాటు కలిసి ఉండటానికి ప్రయత్నించాలి. అలాగని అందరినీ అంటే అందరూ నాతో కలిసి ఉండాలి అనుకుంటే అది ఎప్పటికీ జరగదు. ఒకరు ఇద్దరు అంటే ఒకరినొకరు ఎవరైతే గౌరవించుకుంటారో వాళ్ళతో కలిసి ఉండడం ఉత్తమం. ఎవరైతే గౌరవంగా చూడరో, అహంకారాన్ని చూపిస్తాడో లేకపోతే తక్కువ చేస్తాడో అటువంటి చోట ఉండటం మంచిది కాదు. సో ఇది ఈరోజు ప్రవచనం.